ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం.
ఓం ఆదిత్యాయ విద్మహే సహస్రకిరణాయ ధీమహి తన్నః సూర్యః ప్రచోదయాత్.
ఓం శ్రీ గణేశాయ నమః. నమః సవిత్రే జగదేకచక్షుషే జగత్ప్రసూతిస్థితినాశహేతవే త్రయీమయాయ త్రిగుణాత్మధారిణే విరించి నారాయణ శంకరాత్మనే. ఓం భాస్కరాయ విద్మహే మహద్యుతికరాయ ధీమహి తన్నో ఆదిత్య ప్రచోదయాత్. హరి ఓం. ఇప్పుడు ఆదిత్య హృదయ స్తోత్రంలో మనం 15వ శ్లోకం చెప్పుకుంటాం. ఇప్పుడు ఈ 15వ శ్లోకం చెప్పుకునే ముందర దీనికి కొంత వివరణ కూడా మనం చెప్పుకోవచ్చు. ముందు ఆ శ్లోకం చదువుకుందాం. నక్షత్రగ్రహతారాణాం అధిపో విశ్వభావనః తేజసామపి తేజస్వీ ద్వాదశాత్మన్నమోస్తుతే. నక్షత్రగ్రహతారాణామధిప, ఇదంతా ఒకటే నామం అన్నమాట. ఇప్పుడు 14 శ్లోకాల్లో కూడా సూర్య విభూతిని చూపించారు. అంటే సూర్యుడు మనకు గోచరించడానికి ఎన్ని రూపాల్లో ఉన్నాడో, ఆయన యొక్క సూర్యుని యొక్క విభూతి అంటే ఐశ్వర్యములు, ఆయన యొక్క వివిధ రూపాలు, మనకు ఆయన ఆ రూపాలకు ఉండే ప్రయోజనాలు ఏమిటి అనేటువంటివన్నీ కూడా మనకు చూపించారు. ఇప్పుడు అగస్త్యుల వారు ఏం చేస్తున్నారంటే మనకు గోచరించేటువంటి ఈ విభూతుల నుంచి మరికొంత మీదకి తీసుకెళ్ళి ఉపాసనలో కొంత ఉన్నత స్థితికి తీసుకెళ్తున్నారు. అక్కడ దీనికన్నా ఉన్నతమైనటువంటిది అంటే మన ఇంద్రియాలకి గోచరం కానటువంటిది, ఇంద్రియాతీత శక్తితో గ్రహించగలిగేటువంటిది అక్కడికి తీసుకెళ్తున్నాడు. అక్కడి నుంచి దానికి కూడా కారణమైనటువంటి పరమాత్మ తత్వం ఏముందో అక్కడ తీసుకెళ్తున్నారు. అందుకని ఇప్పుడు ఏం చేస్తున్నాడు, మనం ముందే చెప్పుకున్నాం, ఈ సూర్యారాధన అనేటువంటిది ఎలా ఉండాలి అన్నట్లయితే ముందు మనకి కనబడేటువంటిది, ఈ కనబడిన దగ్గర నుంచి సమష్టిలో ఉండేటువంటిది అంటే వ్యష్టి, అక్కడి నుంచి సమష్టి, సమష్టిగా ఈ రెండింటికి కారణమైనటువంటి పరారూపం, ఈ విధంగా అనమాట. ఇప్పుడు ఏం చేస్తున్నారన్నమాట, సమష్టి నుంచి పరారూపంకి మనకి తీసుకెళ్తున్నారు. దానిలో ఈ మొదటి నామం ఏంటన్నమాట, నక్షత్రగ్రహ తారాణం అధిప అనేటువంటి నామం ఉందన్నమాట ఇక్కడ. అంటే ఏంటన్నమాట ఇప్పుడు నక్షత్ర గ్రహ తారాణం అధిప అంటే నక్షత్రాలకి, గ్రహములకు, తారలకు అధిప అంటే ఉన్నతుడు. అంటే ఏంటన్నమాట, మనకు కనబడేటువంటి జ్యోతులన్నిటికీ కూడా కారణమైనటువంటి జ్యోతి స్వరూపుడు. అంటే జ్యోతిషామపి జ్యోతి అంటారు. జ్యోతులకు కూడా ఏదైతే జ్యోతి అవుతుందో దాన్నే పరం జ్యోతి అంటారన్నమాట. అటువంటి ఈ సూర్యుడికి, చంద్రుడు ఇవన్నీ కూడా తారలే కదండి కూడా. అలాగే నక్షత్రములు, గ్రహములు, వీటన్నిటికీ కూడా ఈ కాంతి అన్నిటికీ కూడా కాంతి ఏదైతే ఉందో ఆ కాంతి దగ్గరికి మనకి ముందు స్ఫురణ చేయిస్తున్నారు ఈ నామం ద్వారా. ఏంటది? నక్షత్ర గ్రహతారాణామధిప అనేటువంటి అన్నమాట. అది అంటే మన దృష్టిని ఉపాసనలో అలా ఉన్నత స్థితికి చేర్చుతున్నారు అగస్త్యులు అన్నమాట. అది ఉపాసన క్రమం ఈ విధంగా ఉండాలి ఇప్పుడు కూడా అన్నమాట. తర్వాత నామం విశ్వభావన. విశ్వం అంటే ఏంటన్నమాట? సమస్తము అంటే మనకి కనబడేది కనబడనిది కూడా ఇదంతా కలిపి విశ్వము అంటారన్నమాట. ఈ సమస్త భావన ఏదైతే ఉందో అదే విశ్వభావన. అంటే లేకపోతే ఏమవుతుంది, నాకు కనబడేదే నేను నమ్ముతాను, నాకు వినబడేదే నేను నమ్ముతాను, నా ఇంద్రియాలు గోచరమయ్యేదే నేను నమ్ముతాను అంటే అనుకోండి, ఇది సంకుచిత భావన అంటారు. ఇప్పుడు మనకు కనబడడం ఎన్నో ఉన్నాయి, మన దృష్టి కొంత ఆంతుంది, మన శ్రవణానికి కొంతవరకే వినబడుతుంది. అంటే ఇంకా మిగిలిన ఏమి శబ్దాలు లేవా? మనకు కనబడకపోతే ఇంక దృశ్య ప్రపంచం లేదా? అందుకని ఏంటన్నమాట, మన భావన అనేటువంటిది విస్తరించాలి. అటువంటి విస్తరించేటువంటి భావనే విశ్వభావన. అంటే ఏమవుతుంది, ఇప్పుడు మనకు కనబడే దాని వెనకాతల కనబడనటువంటి తత్వం ఒకటి ఉన్నది. ఈ కనబడే దాని దగ్గర నుంచి కనబడని దగ్గరికి మనం వెళ్ళాలి. అదే విశ్వభావన. ఆ విశ్వభావనకి కారకుడు ఎవరు? సూర్య భగవానుడు అనమాట. అందుకని వీటన్నిటికీ మొత్తం ప్రకృతిలో ఉండేటువంటి శక్తులన్నిటికీ కూడా ఒకే ఒక శక్తి. ఆ శక్తి నుంచి ఎన్ని శక్తులు కూడా ఉద్భవించాయి. ఇన్ని శక్తులకి మనం చూడాలి అంటే అన్ని శక్తుల్లో కూడా ఆ శక్తినే మనం చూడాలి. అంటే ఏంటన్నమాట, అనేకత్వంలో ఏకత్వం, మళ్ళీ ఏకత్వంలో అనేకత్వం. అందుకని ఏం చేయాలన్నమాట, మన దృష్టి ఎక్కడి నుంచి పోయి గోచరం అయ్యేటువంటి దాని దగ్గర నుంచి గోచరం కానిటువంటివి ఏదైతే ఉందో అక్కడికి వెళ్ళాలి. దానికి మనం సూర్యుడిని ఆలంబనగా అంటే సపోర్ట్గా తీసుకుని, అంటే ఆధారంగా తీసుకుని మనం మొత్తం అంతా కూడా విశ్వాన్ని దర్శించాలి. అదే విశ్వభావన అని చెప్పారనమాట. తర్వాత తేజసామపి తేజస్వి.
తేజస్సులకు కూడా తేజస్సు. ఇందాక మనం చెప్పుకున్నాం చూసా, జ్యోతిషామపి జ్యోతిషం అంటే జ్యోతులకు జ్యోతి, కాంతికి కూడా కాంతి. అంటే మనకు కనబడేటువంటి కాంతులన్నిటికీ కూడా కాంతినిచ్చేటువంటి ఏకైక కాంతి స్వరూపం ఏదైతే ఉందో, ఏకైక జ్యోతి స్వరూపం ఏది ఉందో, జ్యోతులకి జ్యోతినిచ్చేటువంటి పరం జ్యోతి స్వరూపమే తేజసామపి తేజస్వి అని అంటున్నారన్నమాట. అంటే ఇప్పుడు చంద్రుడు, నక్షత్రాలు, తారలు అన్నీ కూడా ప్రకాశిస్తున్నాయి. మరి ప్రకాశానికి ఒకే ప్రకాశం నుంచి ఈ వీటికన్నిటికీ కూడా వస్తుంది. అదే చక్కటి వేదమంత్రం ఉంది, నతత్ర సూర్యో భాతి న చంద్రతారకం నేమా విద్యుతో భాంతి కుతో యమగ్ని అని ఉంటుంది. అంటే ఇంతమంది సూర్యులు కానీ ఈ జ్యోతులన్నీ కలిపి ఆ ఏకజ్యోతి అంటే ఆ పరంజ్యోతి దగ్గరికి వెళ్ళిపోతాయట, అవన్నీ కూడా వెలవెలపోతాయి. ఈ సూర్యుడికి సూర్యుడి కాంతి ఉండదు, చంద్రుడికి చంద్రకాంతి ఉండదు, అగ్నికి చెప్పేదే ఉంది ఇంకా కుతోయం అగ్ని అన్నారన్నమాట. అంటే ఏంటన్నమాట, ఈ జ్యోతులన్నిటికీ మూలకారణం నుంచి జ్యోతి దగ్గరికి మనకు కనబడే ఈ జ్యోతులు వెళ్ళాయంటే వెలవెలపోతాయి. ఉదాహరణకి సింపుల్ అండి, ఇప్పుడు పగలు రాత్రి దీపాలు వేసుకుంటామండి. పగలు కూడా దీపం వేసుకుంటే ఆ దీపం ఏమైనా కనబడుతుందా మనకి? దీపంలో దీపం అవసరం ఏంటి అసలు మనకి? అక్కడ దీపం వెలవెలపోతుంది. అలాగే ఈ సూర్యులందరూ కూడా అక్కడికి వెళ్తే వెలవెలపోతారటదే. నతత్ర సూర్యో భాతి, అక్కడ సూర్యుడు కూడా ప్రకాశించడు. నచంద్ర తారకం, చంద్రుడు తారకులు కూడా ప్రకాశించవు అని చెప్పి ఇంకా అగ్ని గురించి చెప్పేది ఏమిటండి అంటున్నారన్నమాట. అది తేజసామపి తేజస్వి అనేటువంటి నామానికి అర్థం అన్నమాట. ఇప్పుడు తర్వాత ఇక్కడ నుంచి తేజసామపి తేజస్వి అని అయిపోయింది కదా, ద్వాదశాత్మ నమోస్తుతే అనేటువంటి నామం ఉంది. ఇక్కడ నుంచి సూర్య నమకం ప్రారంభమవుతుంది అనమాట. అంటే ఏంటన్నమాట, ప్రతి చాలా స్తోత్రాల్లో నమస్కారం ఉంటుంది. అలాగే ఈ సూర్య స్తోత్రం అనేటువంటి ఆదిత్య హృదయంలో కూడా సూర్య నమకం అనేటువంటి ఇక్కడి నుంచి 19 నామాల వరకు కూడా నమకం ఉంటుంది. రుద్ర నమకంలాగే రుద్ర నమకంలో కూడా చూడండి రెండు రకాల నమస్కారాలు కనబడతాయి. ఒకటి అన్యతో నమస్కారం అంటారు, అంటే ఒకే నమస్కారం ఉంటుంది నామానికి. రెండవది ఉభయతో నమస్కారం అంటారు. అంటే ఏంటన్నమాట, ఆ నమస్కారానికి ముందర అంటే ఆ శబ్దానికి నామానికి ముందర ఒక నమస్కారం, నామానికి తర్వాత ఒక నమస్కారం. ఉదాహరణకి రెండో అనువాకం చూడండి, నమో హిరణ్య బాహవే సేనాంచదితే దృశ్యే అని చెప్పేసి వస్తుంది. అంటే ಏನమాట, అక్కడ మొదట ఒక నమస్కారం, తర్వాత ఒక నమస్కారం, దాన్ని ఉభయతో నమస్కారం అంటారు. అలాగే ఇక్కడ కూడా అన్యతో నమస్కారాలు, ఉభయతో నమస్కారాలు రెండు కూడా మనకి ఇక్కడ కనబడతాయి అన్నమాట. అవేమిటో చూద్దాం ఈ నామాలు. అది ఇక్కడ ప్రారంభమైన నామం ద్వాదశాత్మ నమోస్తుతే, ఇది ఒక నమస్కారమే, అంటే అన్యతో నమస్కారము అంటారు అన్నమాట దీన్ని. అంటే ఏంటి, ఇది ప్రసన్న భావాన్ని తెలియజేసేటువంటిది అన్యతో నమస్కారం. అంటే ఏంటన్నమాట, నమస్కారం అంటే ఇది ప్రసన్నత.
నమస్కారం నమస్కారం అని అంటుంటే అనమాట ఒక భావన, అంటే ఏంటన్నమాట ఒక రకమైన భావాతీత ప్రకటన. రెండు నమస్కారాలు చేయడంలో ఒక భావాతీత ప్రకటన ఉంటుందన్నమాట. అది ఉభయతో నమస్కారం అంటారన్నమాట. ఇప్పుడు 12 మంది ఆదిత్యులు ఉన్నారు, ద్వాదశాదిత్యులు అని చెప్తారు. మరి ఈ ద్వాదశాదిత్యులు 12 మంది విడివిడిగా ఉన్నారా? కాదు, ఒకే ఆదిత్యుడు 12 మంది సూర్యులుగా కనబడుతున్నారన్నమాట. అంటే ఏమిటంటే ఈ సూర్యనారాయణుడే ఒక్కొక్క ఆదిత్యుల్లోనూ తనే రూపాన్ని ఉంచు 12 రూపాలుగా మనకి కనబడుతున్నాడు అనమాట. ఆదిత్యానాం అహం విష్ణు అని భగవద్గీతలో అంటాడు. అంటే ద్వాదశాదిత్యుల్లో విష్ణు అనేటువంటి కూడా ఒక ఆదిత్యుడు ఉన్నాడు. ఆ విష్ణు నేనే అని చెప్పాడు అనమాట. అంటే సంవత్సర కాల గమనంలో వచ్చేటువంటి 6 ఋతువులు 12 నామాలుగా 12 మాసాల్లో వాళ్ళ వాళ్ళ ప్రభావం అమితంగా అందిస్తూ ఉంటారన్నమాట. అది ఒక్కసారి మనం ఇక్కడ గమనించవచ్చు ఈ నామంలో.